నిన్నటి రోజున కేంద్ర బడ్జెట్ విడుదలైంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా గారు విడుదల చేశారు. మనము మనకు అసలు ఐదు ఐదు సంవత్సరాల నుంచి మనకు రాజధాని రాజధాని లేదు, దాని నిర్మాణం కూడా జరగలేదు. ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మనకి పదహైదు వేల కోట్లు రాజధాని నిర్మాణ నిర్మాణానికి కేటాయించడం జరిగింది. అది చాలా సంతోషదాయకమైన విషయం. ముందుగా దాన్ని అనుకోవాలి మనం. మరియు ప్రత్యేకంగా మహిళ మహిళలకు సంబంధించి పెద్ద పీట వేశారు. ఇప్పుడు ఎన్నో ఆర్థికంగా సం సంక్షేమ పరంగా బా మహిళలకు బాలికలకు ఎన్నో ప్రయోజనాలు చేకూర్చేటట్టుగా అభివృద్ధి పదంగా ఉంది ఈ బడ్జెట్. అది ఎలా అంటే మూడు లక్షల కోట్లు ఈ మహిళలకి బా బాలికల అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ఈ ముద్రా లోన్స్ కానీ మరియు డ్వాక్రా మహిళలకి డ్వాక్రా మహిళలకి ఒక లక్ష రూపాయలు ఉన్నది ఇప్పుడు ఐదు లక్షలు చేశారు. ముద్రా లోన్స్ పది లక్షలు ఉన్నది ఇరవై లక్షలు చేశారు. అట్లాగే ఆవాస యోజన కింద కూడా ఉన్న ప్రస్తుతం ఉన్నదానికంటే కూడా ఇంకా ఎక్కువ పెంచడం జరిగింది. అది.
మహిళలకి సంబంధించి మూడు లక్షల కోట్లు కేటాయించడం జరిగింది. దాంట్లో వాత్సల్య మిషన్ వాత్సల్య, అంగన్వాడీసు వీటన్నిటికీ కలిపి మిగిలిన రంగాలన్నిటికంటే కూడా మహిళలకి పెద్దపీట వేయటమే జరిగింది. ప్రధానమంత్రి గారు ఒక రకంగా మహిళా పక్షపాతి, మహిళలకి మంచి చేయాలి అనే ఉద్దేశంతో రకరకాల స్కీముల్ని ఆయన ప్రవేశపెట్టడం ఇంతకు ముందు కూడా జరిగింది. ఈ బడ్జెట్లో కూడా మహిళలకు పెద్దపీట వేసేసి మూడు లక్షల కోట్ల రూపాయలు ఏ రంగానికి కూడా అంత కేటాయింపులు జరగలేదు.
నిన్న నిర్మలా సీతారామన్ గారు మనకి బడ్జెట్ ప్రవేశపెట్టారండి. ఈ బడ్జెట్లో మన కేంద్రం అభివృద్ధి చెందటమే కాకుండా రాష్ట్రం కూడా అభివృద్ధి చెందేదానికి మనకు ఒక రాజధానిని ఇచ్చారండి. ఇన్నాళ్ళు రాజధాని లేదని మనం అనుకుంటున్నాము. ఇప్పుడు మనకి రాజధాని వస్తుంది, డెవలప్మెంట్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. అలాగే ఒక రాజధానిని ఇస్తే ఏ రకంగా డెవలప్మెంట్ అవుద్దనేది ఒక IT companies రావటం అయితేనేమి, ఆ రకంగా మన ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి చెందేదానికి మనకి విజయానికి మెట్టు, తొలి మెట్టు మనకి నిన్న బడ్జెట్ ప్రవేశంలో మనకు అర్థమైందండి. మనం విజయంలో తొలి మెట్టేస్తున్నాము అని మనకు అర్థమైంది. అదే రకంగా మనము ఆంధ్రప్రదేశ్లో మహిళలు అన్ని విధాల అభివృద్ధి చెందాలి, పేద మహిళలకి ఇల్లు లేకుండా ఎవరు ఉండకూడదు అని పేదోళ్ళకి ఇల్లు వచ్చేటట్టు ఇల్లుకి వాటికి కట్టించుకునేదానికి బడ్జెట్ ప్రవేశపెట్టారండి. పేదలందరికీ ఇల్లులు కల్పిస్తాము, పక్కా ఇల్లులు కల్పిస్తాము అన్నారు. అలాగే ఆవాస్ యోజన అది కూడా ప్రవేశపెట్టారండి. ఇలా ఎన్నో రకాల పథకాలు ఈ బడ్జెట్ ప్రవేశంలో మనకి ఎంతో డబ్బుని కేటాయించి అందరికీ అభివృద్ధి పరంగా ఉండాలని చెప్పి, మహిళలు అన్ని వర్గాల వారు ఎంతో అభివృద్ధి చెందాలి అని చెప్పి మనకి ప్రవేశపెట్టడం ఎంతో ఆనందదాయకమైన విషయం. జై హింద్, జై భారత్.